నమస్తే అన్న అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ దేశానికి వీసా అవసరం లేకుండా కువైట్ ఎయిర్పోర్టుకు కానీ, రోడ్డు మార్గం ద్వారా కానీ, లేకపోతే జల మార్గం ద్వారా పోర్టులకు చేరుకున్నప్పుడు అక్కడ వీసా పొందవచ్చని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే జీసీసీ దేశాల నుంచి నకిలీ నివాస పత్రాలను ఉపయోగించి గుర్తు తెలియని వ్యక్తులు కువైట్లోకి ప్రవేశించడానికి చేసిన ప్రయత్నాలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అడ్డుకుంది. ఎవరైతే కొంతమంది ప్రవాసులు ఉన్నారో జీసీసీ దేశాలు ఏవైతే గల్ఫ్ దేశాలు ఉన్నాయో యుఏఈ కానీ, సౌదీ అరేబియా కానీ, బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ దేశాల నుంచి నకిలీ పత్రాలతో అయితే కువైట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కువైట్ ప్రవేశ విధానాలను సులభతరం చేయడం మరియు కువైట్ ప్రవేశ నౌకాశ్రయాలకు వీసాలు జారీ చేయడం వంటి నిర్ణయాల తర్వాత ఈ ప్రయత్నాలు జరిగాయని చెప్పేసి భద్రతా వర్గాలు తెలిపాయి. అయితే భద్రతా సిబ్బంది జాగ్రత్తగా ఉండటం వల్ల సరిహద్దు క్రాసింగ్లు మరియు విమానాశ్రయాలలో కఠినమైన తనిఖీల తర్వాత అనుమానితులను గుర్తించగలిగి అరెస్టు చేయగలిగారు. అబ్దలీ క్రాసింగ్లోని సరిహద్దు అధికారులు ఇటీవల మోసపూరిత మార్గాల ద్వారా పొందిన ఎలక్ట్రానిక్ టూరిస్టు వీసాలపైన కువైట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించిన అనేక కేసులను కనుగొన్నారని చెప్పి సమాచారం. వ్యక్తులు కువైట్ వీసాలను ఎలక్ట్రానిక్గా పొందడానికి నకిలీ గల్ఫ్ నివాస అనుమతులను సమర్పించారన్నమాట. ఆన్లైన్ ద్వారా మనం చూసుకుంటే వాళ్లకు అకామా ఉన్నట్లయితే నకిలీ పత్రాలను వాళ్ళైతే సమర్పించడం జరిగింది. దాంతో కువైట్ అధికారులు వీసా జారీ చేసిన తర్వాత వాళ్ళు కువైట్లోకి ప్రవేశించేటప్పుడు సరిహద్దుల దగ్గర అధికారులు అయితే వారిని పట్టుకొని అరెస్టు చేయడం జరిగిందనమాట. కాబట్టి గల్ఫ్ దేశాల నుంచి ఎవరైనా కువైట్లోకి రావాలంటే కానీ ఒరిజినల్ పత్రాలు, ఒరిజినల్ సివిల్ ఐడి, అలాగే అకామా కలిగి ఉన్న వారికి మాత్రమే ప్రవేశం ఉంటుందని చెప్పేసి కువైట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.